దిష్టది ఉంచు చేతులు ఉంచుదా.
తినడానికి నిప్పట్లు బాగా రావట్లేదు అట్లా.
చూడు ఎట్ట తింటా ఉన్నాయి. దీంట్లో వచ్చి మంచు కొడేది అది ఆడుంది. ఇదిగో
అల్లం, తెల్లగడ్డ, పచ్చిమిరకాయల paste. Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకైతే వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రోజు వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఏంటంటే అన్న చెప్పబోతున్నాడు,
మీరు బెల్ ఐకాన్ చాలామంది ఆల్లో పెట్టుకోలేదు, అందుకని నోటిఫికేషన్ రావట్లేదు. మా షార్ట్ వీడియోలు కూడా ఏందో తెలియదు కానీ యూట్యూబ్ అయితే నోటిఫికేషన్ ఇవ్వట్లేదు ఎవరికి. అంటే మాకు తెలుస్తుంది కదా, మేము కూడా వేరే ఫోన్లోంచి చూస్తుంటాం నోటిఫికేషన్ పోతున్నాయి లేదని, అవి అయితే పోవట్లా. అది ఎందుకు అర్థం కావట్లేదు. మీరు ఒకసారి ఆల్లో పెట్టుకోండి అందరూ, దేనికైనా మంచిది. కాకపోతే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, చాలా తక్కువ ఉన్నారు సబ్స్క్రైబర్లు.
ఖచ్చితంగా ఫాలో అవ్వండి.
ఈరోజు వీడియో ఏంటంటే పండగలప్పుడు మా ఊరు సైడ్ ఏమేమి నిప్పట్లు అవి చాలా రకాలు ఉంటాయి కదా, పిండి పదార్థాలు ఏంద్రది నోరు నోరు రావట్లేదా, తినేటివి చేసుకుంటాం కదా మనం. అప్పచ్చులు అంటాం, ఇంకేమేమంటారా, అప్పచ్చులు, పిండి వంటలు ఏమంటారా అంతే కదా, అయ్యి అంటాము.
అప్పచ్చలానే అంటాం,
అవి అయితే చేసుకుంటున్నాం ఈరోజు. మీకు కూడా ఒకసారి మేము ఏమేమి చేసుకుంటాం అనేది మీకు కూడా చూపిస్తాం. పండగలు మా సైడ్ అయితే అంటే మీకు టౌన్లో ఉండే వాళ్ళకైతే చాలామందికి తెలుసున్నది పండగలు ఎలా చేసుకుంటారని. విలేజ్లో అయితే చాలా బాగా చేసుకుంటారు. ప్రతి పండగ ఒక్కో ఒక్కో పండగ ఒక్కో విధంగా చేసుకుంటాం మేమైతే.
ఒక్కొక్క విధంగా చేస్తారు.
పశువులకు ఒక పండుగ ఉంటుంది, మనుషులకు ఒక పండుగ ఉంటుంది, చనిపోయింటారు కదా మా పెద్దోళ్ళు, వాళ్ళకు ఒక పండుగ ఉంటుంది.
నెక్స్ట్ వాళ్ళు పెద్దవాళ్ళే
అలాగా ఏంటంటే విడివిడిగా ఉంటాయి అన్నమాట పండుగలు. మనకు ఏటికైతే ఎక్కువ ప్రే ప్రా అదేందిరా తెలుగు రావట్లేదా, ప్రామాణ్యత ఉంటుందో వాటికి ఒక్కో పండుగ ఉంటుంది మా పల్లెటూరు సైడు. మీకు అవి కూడా చూపించేదానికి నేనైతే ప్రయత్నిస్తా. ఇప్పుడైతే చా ఒకరు కూడా కామెంట్ చేశారు, ఎవరో నాకు తెలియదు, మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. మీ ఊర్లో ఏమేమి పిండి పదార్థాలు చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి అని అడిగారు అనమాట.
పిండి పదార్థాలు చేసుకుంటారు.
అంది వాళ్ళని చూసి నాకైతే ఆలోచన వచ్చింది. Thank you మీకు కూడా. ఇప్పుడైతే మేము ఏమేమి చేస్తాం చూపిస్తాము, మీరు కూడా మాతో పాటు వచ్చింది. ముందైతే ఈ వీడియోని లైక్ చేయండి. వెళ్ళిపోదాం. వచ్చి ఇప్పుడు నిప్పట్లకి అయితే మనం పాకం పట్టుకోవాలి ముందుగా, ఇదే మెయిన్ అనమాట.
ఖచ్చితంగా వీడియో మాత్రం
పాకం అటు ఇటు అయితే అవి నిప్పట్లు కాస్త చెక్కలు అయిపోతాయి, గట్టిగా అయిపోతాయి. ఇప్పుడైతే విజయాలు అవ్వ నిప్పట్లు ఎట్లా చేయాలో మనకు నేర్పిస్తుంది.
ఒక గ్లాసు నీళ్ళు పోసుకో.
ఇక్కడ రా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
పోయి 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 నేను చెత్త పోసుకో.
ఫస్ట్ అయితే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాం నిప్పట్ల పాకం పట్టుకోవడానికి.
కేజీ కేజీకి ఒక గ్లాసు నీళ్ళు.
కేజీకి ఒక గ్లాసా కాల్చుకోవడానికి బెల్లం వేసుకుందాం. ఫస్ట్ పాకం పట్టుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడైతే వేసుకుందాం. మనకైతే ఈ తాటి దెబ్బ ఉపయోగిస్తాం, దీన్ని అయితే తెడ్డు అని పిలుస్తాం అనమాట. ఇదిగో ఇట్లా తిప్పుకోవడానికి, తిప్పుతా ఉంటే ఈ బెల్లం కరిగిపోతుంది. బెల్లం పాకం అయిపోయి వచ్చింది, చూద్దురండి, చాలా వరకు కరిగిపోయింది. దగ్గర రండి దగ్గర రండి, ఇదిగోండి చాలా వరకు కరిగిపోయింది. ఇంకా కాదు కొద్దిసేపు అయితే పాకం రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు పొంగతుంది చూడండి, ఎట్టా మూడు పక్కలు కట్ చేయగలుగుతాం కా.
మూడు పక్కాలంటే నాయన ఒకటి ఎట్లుంటుందంటే దూది ఉన్నట్టు.
ఉంటుంది నిప్పటి మెత్తగా.
మెత్తగా. ఇంకో రకం
ఒకటి నడిపాయంలో ఎట్లుంటుందంటే ఒక రవ్వ తుంచి తుంచినట్టుంటుంది. ఒకటి ఎట్లుంటుందంటే బొర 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 అని ఉంటుంది.
అది దీంట్లో మార్చుకోవచ్చు మనమా?
దీంట్లో పాకంలో
అంటే దీంట్లో మనం అక్కడ సెట్ చేసుకునే దాన్ని బట్టి చిక్కంగా పలసంగా. ఇప్పుడు తీసేస్తే మెత్తగా పోతాయి అంతే కదా. ఇంకొకరంత ముదురు పాకం పడితే ఇంకొరంత నారలు జాతాయి,
నారలు జాగ్రత్త, నారలు జాగ్రత్త
కొన్నిసార్లు ఇటుకురాళ్ళు అయిపోతాయి.
మన చేతిలో ఉండదు.
అవునులే. ఇంకా కాసేపు పడుతుంది ఆ పాకం రావడానికి. అయిపోయింది, ఇది తెలుసు.
మసాలకి ఇద్దరు పని
అయిపోయింది
మసాలకి ఇద్దరు ఉండు చెప్తాను.
నీళ్ళలో కరగల. ఇప్పుడైతే పాకం రెడీ అయిందేమో చూసుకుందాం. నీళ్ళల్లో పోసుకుంటున్నాం, చేయి మీద కనబడుతుందేమో.
పడతలు తీ, నువ్వు తీసి నువ్వు సార్
అలా వచ్చేసిందా? లేదా?
అయిపోయింది.
చూసారు కదా, ఇప్పుడు గడ్డ అయిపోయింది నీళ్ళలో కూడా. అంటే ఇంక పాకం రెడీ అయిపోయినట్టే మంది.
ఇద్దా
అయితే ఏలకాయలు సన్నగా అట్ట కచ్చా పచ్చగా దంచుకొని దీంట్లో అయితే వేసి కలిపేసుకోవాలి. గబాన్ని దించేసుకోవాలన్నమాట, లేకపోతే గట్టిగా అయిపోతుంది. ఇదే మెయిన్ ప్రాసెస్. పిండి కొద్ది కొద్దిగా వేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట పాకం రెడీ అయిపోయిన తర్వాత. దీంట్లో తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం తెచ్చుకోలేదన్నమాట. మీ దగ్గర ఉంటే మీరు కూడా వేసుకోండి.
కలిపి
పెడతానా? ఆపు, దగ్గరికి తీరా, దగ్గరికి పెట్టుకురా, ఆపు.
మసాలకి ఇద్దరు మసాలా
ఇప్పుడు అండి చేనొప్పి వచ్చేస్తుంది తిప్పి తిప్పి.
తిప్పు, అదేం లేదు.
ఇప్పుడు వేసి కలుపుతున్నది వచ్చి బియ్యం పిండి. ఇదైతే తెల్లారుజామున మూడు గంటలకి నానబెట్టేసి ఉదయం దంపించుకొచ్చాం ఆ పిండి అనమాట. కేజీ బెల్లానికి మూడు అర్ధసేర్లు బియ్యం, బియ్యం పిండి. ఇప్పుడైతే విజయ్ వచ్చేసాడు. వాళ్ళు బర్రికి బాగాలేదని ఇంజక్షన్ వేయించడానికి పోయినాడు, అందుకని నాకు పడ్డదనమాట పని. విజయ్ ఏమేమి వేస్తున్నారా దాంట్లో చెప్పు.
దీంట్లో ఏమేస్తారు? బెల్లం, ఏలక్కాయలు, పిండి,
తెల్ల నువ్వులు
ఏం పిండి?
అదే బియ్యం పిండి.
తెల్ల నువ్వులంట. తెల్ల నువ్వులే వేయలే మనం అసలు లేవని వీడు తీసుకురాలా.
ఏలే ఇంకా మర్చిపోయినావా?
తేలా తెల్ల నువ్వులు నువ్వు ఏడ తెచ్చావా? నువ్వు అక్కడ తెస్తే వాడు దేవు కదా, తెలుసు కదా.
ఓ నువ్వు కూడా చెప్పలేదు మా నాకు.
మన వాడు నిప్పట్లు కాలుస్తున్నారు ఈరోజు, ఎట్టొస్తే చూడాలా.
సరిపోతుందా?
చాలు, ఎవరో మిగిలిపోయింది.
కొద్దిగా మిగిలిందా పిండి అయితే రెడీ అయిపోయింది ఇప్పుడు నిప్పట్లకి. అంతేనా? ఇంకా నిప్పట్లా చేసేసేయడమేనా?
అంతే.
బాండ పెట్టినాం పోయి.
నిప్పట్లు చేసుకోవడానికి ముందుగా బాండ్లు పెట్టుకుందాం.
దాని పేరు ఏం పేర్రా?
ఇది బాండ్లే కదా.
మసి బాండ్లే. ఎవరు చెప్పింది నాకు.
ఇప్పుడైతే మనం నూనె పోసుకుందాం.
ఈ పిండి ఇట్టే పెట్టి వారం తర్వాత కూడా కలుసుకోవచ్చా?
కలుసుకో, మామూలుగా పెట్టేసుకో, ఆరకూడదు.
ఫ్రిడ్జ్లో పెట్టాలా మామూలుగా పెట్టాలా? కానీ ఆరకూడదు. ఇదేనమాట మన నిప్పటి బ్యాటర్ పిండి. ఇప్పుడైతే కాసేపు ఈ నూనె కాగేదాకా మంటేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేనేరా బాండల్లో పడిపోతాయి నూనెలో. వీటికి బియ్యం ఎత్తుకురా సద్దలు అయ్యేటి,
మన కోళ్ళకి బియ్యం.
లేకపోతే ఆడ నూనెలో పడిపోయి సూసైడ్ చేసుకుంటాయి. అడీ మన కోళ్ళు చూడండి ఎట్టున్నాయో, ఇవన్నీ మనవే. ఏంద్రయ్యా భయపడుతున్నాయా?
నిన్ను చూసి
నేనేనా నేనైనా మిమ్మల్ని తెచ్చిందే, నన్ను చూసి భయపడతారు ఏంది? విజయాలంటి కూడా ఒక చెట్టు ఉంది చూపిస్తా, కుంకుడు చెట్టు, కాయలు కాస్తా ఉంది. ఇగో విజయ్ కుంకుడుకాయలు కాసింది ఇదా? అరా కుంకుడుకాయలు ఇగో కొన్ని రోజులు అయితే కుంకుడుకాయలు వస్తాయి.
పోతేస్తుందన్నా, ఇదో పోతా కనిపించిందా?
చూసి తీసే తీసే పోత తీసే
ఇది మంచి స్మెల్ వస్తుందన్నా,
కుంకుడుకాయ ఎర్రి చిచి పోతించేస్తావు ఏంద్రా రే ఏదవా.
చాలా బాగా వస్తుంది స్మెల్.
కుంకుడుకాయ బాగా వస్తుందిరా. ఇదిగో ఎటు చూడు చిన్న చిన్న కాయలు వస్తా ఉన్నాయి. చూడు ఎట్ట తింటా ఉన్నాయి. దీంట్లో వచ్చి మంచి కోడి అది అది ఆడుంది. ఇదిగో ఇది ఇప్పుడైతే పిండి ఒక దాంట్లో తీసుకొని, అంటే ఆరిపోద్ది కాబట్టి బయట తీసుకొని కొద్ది కొద్దిగా అయితే నిప్పట్లు చేసుకుందాం. ఒకటి ముద్ద చేసుకొని ప్లాస్టిక్ కవర్ పెట్టి దానిపైన మళ్ళీ ఇంకో ప్లాస్టిక్ కవర్ అయితే పెట్టాలా.
పెట్టి పైన ప్రెస్ చేయాలి. చేస్తామా?
నిదానంగా ప్రెస్ చేస్తే మనకు కావాల్సిన నిప్పటి అయితే రెడీ అయిపోతుంది. అదిగోండి ఇప్పుడు తీసి నూనెలో వదిలేయటమే.
ఆల్రెడీ ట్రైల్ ఒకటి వేస్తుంది, అది చేస్తాను.
ఎర్రే అది మళ్ళీ ఇచ్చిందిరా,
మా ఇది దేవుడికి పెట్టాలి కదా?
ఏదో అది మళ్ళీ ఇచ్చిపోతుంది చూడరా.
దాన్ని తిరగొట్టుకోద్దు, ఇప్పుడు వేసిన తిరగొట్టుకున్నానా?
అంతే అంతే.
గబాన్ చూడ విజయ్ వల్ల అది ముడుచుకుపోయింది. అయితే ఇది నిప్పటి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఏం చేయాలో. ఇప్పుడు దాంట్లో ఉన్న నూనె అంతా ఒత్తియాలన్నమాట. అలా ప్రెస్ చేస్తే మొత్తం నూనె కిందకు వచ్చేస్తుంది.
దాన్ని తిరగ దాన్ని తిరగ నేను పోతాను అడిగి ఇవ్వాలి కదా, ఆడ పొగ తీయటం రానిట్ట ఇది లేసులే
స్వామి అది రెడీ అయిపోయింది.
ఆడికి పోతా,
కాలుతారా స్వామి అదే ఇప్పుడు కూడా? వా విజయ్ గారిని తరిమేసినారు వీళ్ళందరూ. విజయ్ వాళ్ళ అవ్వ, విజయ్ వాళ్ళ అత్త, విజయ్ విజయ్ ఫ్రెండ్ సమీ వాళ్ళ పాపం హెల్ప్ చేస్తున్నాడు ఈరోజు.
ఎందుకంటే మనకి ఇవి రావు, ఎప్పుడు చేయలే,
తింటాం మాత్రం మనం ప్రతి సంవత్సరం తింటామా?
ప్రతి సంవత్సరం తిన్నది.
దూరంగా పంపించేస్తాను నీళ్ళు, అరవకూడదు నూనె అయిపోద్ది, అరవకూడదు నూనె అయిపోద్ది అని మనం ఏమైనా నేర్చుకుంటాం ఇట్లనే.
నేర్చుకో.
చూస్తూ ఉండాలి కదా, అంతే కదా.
నేర్చేసుకున్నా. విజయ్ వచ్చేసరికి
మనమేనా?
రే మైసూర్ పాకులు చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాను నేను. ఒకసారి ఇటుకరాళ్ళు, ఒకసారి బొంత బొంతరాళ్ళు అయిపోతున్నాయి, వాటంగానే రావట్లా. ఈ అక్క కూడా చేసింది, అవి కూడా అట్టే అయిపోయినాయి. పోయిలాక
అవి కంకర రాళ్ళు ఏంటియా?
మా సరిపెట్టు తప్పని
అడుగు, మీ అవ్వ కూడా చేసింది. అక్క మైసూర్ పాకు ఎందుకు మనకు రావట్లేదా? మనం ఎన్నిసార్లు చేసినా
మనము అది అనారుగా చేయాలంటే దానికి కొత్త నెయ్యి కావాలా, లేటు వస్తూ ఉండాలి.
దిష్టి అది ఇంచు చేతులు ఎంచదా అయ్యి మొద నష్టమా?
ఇదంతా నిప్పట్లు బాగా రావట్లేదట్లా.
అరిసెలు బాగా వచ్చేదానికి చెప్పురా, ముదరష్టం కదా.
మా వాళ్ళు అదొకటి దిష్టి చేస్తుంటారు అప్పుడప్పుడు.
చూడాలి ఇప్పుడు ఎలా వస్తుంది. ఇందాకటికి ఇప్పుడు మార్పు వస్తుందనా?
ఏమో అది మన వాళ్ళ నమ్మకాలు.
ఇదో ఇదో చూడు ఒకసారి, ఇందాక ఏ విధంగా వచ్చాయి.
ఎట్టా ముడతలు ముడతలుగా
ఇదో అంటే ముడత కొంచెం అట్లా అట్లా.
రౌండ్గా రాలేదా?
ఇప్పుడు చూద్దాం,
ఇప్పుడు బాగా వచ్చినాయా?
ఇప్పుడు బాగా వచ్చాయి.
దిష్టిని అయితే
నాది స్టే
అయితే అయిపోయి వచ్చినాయి, ఇంకొన్ని ఉంటాయి. ఇప్పుడైతే మనం ఈ లోపల మురుకుల పిండి అయితే కలుపుకుందాం.
లాస్ట్లో నేను తీసుకున్నా ఒత్తడం.
ఏం తీసుకున్నావా? ఇప్పుడైతే మురుకుల పిండి మనం అయితే పోయి విజయలవ్వ ఎట్ట కలపాలి చూపిస్తుంది, చూద్దాం. అయితే ఉప్పు చెక్కలు పిండి అయితే కలుపుకుందాం. ఇదైతే బియ్యం పిండి, ఫస్ట్ బియ్యం పిండి వేసుకుంటున్నాం. ఇక పెసరపప్పు, పచ్చెనపప్పు కొద్దిగా.
అల్లం తెల్లగడ్డ పచ్చిమిరకాయల పేస్ట్, సాల్ట్.
ఏనేళ్ళు చెప్పు
ఇప్పుడైతే వేడి నీళ్ళు పోసుకుందాం దీంట్లో. ఉప్పు చెక్కల పిండి ఇది కాలుతుందా? వేడి నీళ్ళు ఎందుకు, మంచి నీళ్ళు పోస్తే ఏమవుతుందా దీంట్లో?
పోయకూడదు నాయన,
ఆ కరకర అనేది రాదా?
బొర బొరలాడితే ఏ నీళ్ళు పోసుకుంటే.
ఇదోటైతే మనం కలిపేసుకోవాలి పిండి అయితే. ఇప్పుడైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ముద్దలు చేసుకొని ఉప్పు చెక్కలు అయితే చేసుకుందాం.
ఇంకా
ఉప్పు చెక్కలకి అయితే ఫస్ట్ ముద్దలు చేస్తున్నారు. విజయ్ గారు చూడండి అంతలో తినేస్తున్నాడు నిప్పట్లు. ఇందా నిప్పట్లు చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్. దాన్ని కూడా అట్టా ప్రెస్ చేసి వత్తాలి. అది స్వీటు, ఇది హాట్ లెక్క.
కారం కూడా బాగా దించున్నది.
కొద్దిగా కారంగానే ఉన్నాయి
ఇప్పుడు కాదు కారం సంగతి చెప్పాల్సింది నువ్వు నాకు.
చూడండి. అన్ని పప్పులు ఎలా అయితే కనిపిస్తున్నాయో సేమ్ ఇందాక నిప్పట్లు బాండ్లే, అదే నూనె మసి బాండ్లే.
అది లోపల పోయి మునిగి మళ్ళా పైకి వచ్చేస్తుంది.
అంతే.
మా సరేమా, కమ్మి ఎక్కడ పెట్టినావు?
గ్యాప్ తీసుకో. ఏందో మా అమ్మమ్మ ఊపిరి ఆడుకుంటూ వేసేస్తుంది దాంట్లో.
వేయాలా?
వీడియోలో కదా అమ్మమ్మ అంటున్నాడు, లేకపోతే అమ్మ అమ్మ అంటాడు. ఏరా చూసా పిల్లకాయలు ఎట్టున్నారా? ఇప్పుడైతే కొన్ని కాలిపినాయి, తీసేసుకుంటున్నాం. వీటిని ఉప్పు చెక్కలు అంటారు. ఇంకేమన్నా పేర్లు ఉన్నాయా? చెక్కలు అంటారు.
చెక్కలే.
మనమేం వేసిపోయింది, మీరు తెచ్చుకోవాలి వేసి. ఏం లేవు.
ఇప్పుడైతే మురుకులు కలుపుకుంటున్నాం. ఇదైతే బియ్య పిండి, ఇది వచ్చేసి వేయించుకున్న దబ్బ శనగలు, మినపప్పు పిండి. మురుకులు టేస్ట్గా ఉండడానికి ఇలా అయితే కలుపుతారు మా వాళ్ళు. స్మెల్ బాగుండడానికి వాము కొద్దిగా, సాల్ట్. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి. జీలకర్ర కొద్దిగా. ఫైనల్గా అయితే ఉప్పు చెక్కలు కాలడం కూడా అయిపోయింది. చూడొచ్చు, ఇవన్నీ కాల్చామన్నమాట. ఇప్పుడైతే మనం మురుకులు అయితే కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మురుకులు చేస్తా ఉన్నాము. దీన్ని మురుకులు చిట్టు అంటారు అనమాట.
అది ఇప్పుడు అది
అది ఎప్పుడు ఎప్పుడు కాదా?
మా అమ్మ మా అమ్మమ్మ వండుతుంది.
మీ అమ్మమ్మ వాళ్ళదా?
అవును నాయన, మా దేశం మా దేశం వస్తుంది.
మీ అమ్మమ్మ వాళ్ళది మీ అమ్మమ్మ కాలుస్తున్నారు ఇప్పుడు.
అవును అవును, దీంతో కాల్చే మా అవ్వ కాపురం చేసింది.
అమ్మింది అయ్యా మురుకులా?
దీంతో
అవును, అప్పుడు అమ్మేదంటాను
ఇప్పుడు మేము కొన్నట్టు కాదు, ఇప్పుడు మేము కాల్చేటి కాదు. ఇప్పుడు నిన్న ఈ మురుకులు చుట్టూ లేక ఉత్తి ఉత్తి తెచ్చిన ఇజుడుమో ఎంత తేలికున్నాయో.
పాతకాలంవా?
అవి కష్టం రా, నేను వచ్చినట్టు నేను ఈ సులభం తేలిక పని అయిపోతుంది. కరుసుకోదు, అతుక్కోదు.
నీట్గా వస్తుంది ఇది.
మురుకులు కదా. వీటికి ఇంకో పేరు ఏం పేరు అదా?
మునుగు పూలు,
మురుకులు అంటారు,
మునుగు పూలు అంటలా మన మురుకులమి. మునుగు పూలు, మునుగు మునుగు పూలుకా?
దుద్దుల మణుగు పూలు అంటారు, మురుకులు అంటారు, మళ్ళీ జంతికలు
జంతికలు,
జంతికలు మీ అత్తకు తెలుసు కదా.
అంటారు. మళ్ళీ
ఫ్రెండ్స్, ఈ పండుగలకి అయితే మేము కాల్చుకున్నట్టు ఇవే చూడొచ్చు. నిప్పట్లు, ఉప్పు చెక్కలు, మురుకులు ఇవి అనమాట.
జంతికలు, మురుకులు.
ఫైనల్గా అయితే బాగానే వచ్చాయి ఈసారి అయితే.
ఈసారి పోయినసారా
అంతా పోయినసారి మనం కాలలేదులే, అంతా విజయాలు అవ్వాయి అనమాట మొత్తం. ఇంకా ఏమరా మీ అవ్వ thanks చెప్పు,
నాకేం పర్లేదు కానీ మీరు పండి, మీరు పండి.
<laughs> సిగ్గుపడుతుంది అవి. ఇంకైతే మనం వెళ్ళిపోదాం. చూసారు కదా, మేమైతే ఎన్ని రకాలు అయితే చేసాము, మూడు రకాలు అయితే చేసుకున్నాం. ఇంకా డబ్బులు ఉంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కాకపోతే ఏంటంటే పేదోళ్ళు పేదోళ్ళని మరీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకే ఈ పండుగలు ఎక్కువ ఉపయోగపడతాయి. ఎందుకంటే అప్పుడే కొత్త గుడ్లు కొనుక్కోవడం, ప్లస్ వచ్చేసి ఈ పండుగల్లో ఏం కావాలో అవి తినడానికి ఎక్కువగా చేసుకుని ఎత్తి పెట్టుకొని తింటాం. ఆ రోజు ఇడ్లీలు, బోండాలు అలాంటివి కాల్చుకోవడం జరుగుతుంది. మేము కూడా మిడిల్ క్లాసే. ఎందుకులే మా స్టోరీ ఎందుకులే కానీ అది తర్వాత చూద్దాం. ఇప్పుడైతే మేము కాల్చుకున్నట్టు నిప్పట్లు, అరిసెలు, ఇంకో ఉండరా అవన్నీ ఒకటే.
నిప్పట్లన్న అరిసెలన్న ఒకటే.
ఇంకోటి కూడా అంటారు మా మా చలతన వాళ్ళు అత్తిరి సాలు అంటారు.
ఉప్పు చెక్కలు,
మీరేమని పిలుస్తారు కామెంట్ చేయండి. ఇంకోటి అయితే మురుకులు, మునుగుపూలు, జంతికలు, వాటికి మూడు పేర్లు ఉన్నాయి.
జంతికలు
ఉప్పు చెక్కలు వచ్చేసి ఒకటే మాకు తెలిసిందైతే.
ఒకటే, మాకు తెలిసింది అయితే ఒకటే ఉప్పు చెక్కలు.
మేమైతే ఆ మూడు రకాల ఐదు కాల్చుకున్నాం. వీటిల్లో మీకు ఏది ఇష్టం కామెంట్ చేయండి. మీరైతే ఈ పండుగలకి ఏం చేసుకున్నారు కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.